అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. మిత్రమా, మనిషి జీవితంలో ఎక్కువగా ఆలోచించడం అతి పెద్ద భారంగా మారిపోతుంది. చిన్న సమస్య వచ్చినా కూడా మనసు దాన్ని 100 రెట్లు పెంచుకొని బాధపడుతూ ఊహల్లో తిప్పుకుంటూ ఉంటుంది. రేపు ఏమవుతుందో, ఎవరు ఏమనుకుంటారో, నేను తీసుకునే నిర్ణయం అనేది సరిగ్గా ఉంటుందా లేదా అనే భయంతో మనసు ఎప్పటికీ శాంతి పొందదు. కానీ మనకు భగవద్గీతలో ఒక గొప్ప సత్యం ఉంది, ఎక్కువగా ఆలోచించుకో అని. నీ జీవనయాత్ర ఎటు వెళుతుందో ముందుగానే నిర్ణయింపబడి ఉంటుంది అని. ఇది నిస్సహాయతతో కలిగిన మాట కాదు, ఇది ఒక గొప్ప ధైర్యాన్ని అందించే ఉపదేశం. అవునండి, ఎందుకంటే జీవితం అన్నది పూర్తిగా మన చేతుల్లో ఉండేది కాదు. మనకు దక్కేది కేవలం కృషిచే హక్కు మాత్రమే. ఫలితాలు ఉంటాయి, దైవ సంకల్పంతో ఉంటాయి. ఫలితం ఎలా వస్తుందో, ఏ దిశలో ప్రయాణం సాగుతుందో అనేది ఖచ్చితంగా ఒక ఉన్నత శక్తిని నిర్ణయిస్తుంది. అధికంగా ఆలోచించటం వల్ల మనం చాలానే పోగొట్టుకుంటాం. అందులో మొదటిది మనశ్శాంతి. మనశ్శాంతి అనేది దూరం అవుతుంది. కాబట్టి కలిగేది భయం, ఆందోళన, గందరగోళం. మనసు ప్రశాంతంగా ఉండదు. కానీ ఆలోచన తగ్గించి విశ్వాసంతో నమ్మకాన్ని పెంచితే జీవితం సులభంగా మారుతుంది. నేను ప్రయత్నం చేశాను కానీ ఫలితం భగవంతుడి సంకల్పం అనే భావన ఎప్పుడైతే కలుగుతుందో మనసు లోతైన శాంతి అనేది పొందుతుంది. భగవంతుడు ముందే రాసి ఉంచాడంటే మనం ఏమీ చేయకూడదు అనేది కాదు, మన కర్తవ్యం మనం చేయడం. తప్పనిసరిగా కర్తవ్యాన్ని పూర్తి చేసిన తర్వాత అది ఎటువైపు తీసుకువెళ్తుందో దాన్ని అంగీకరించగలిగినప్పుడు నిజమైన జీవన జ్ఞానం వస్తుంది. ఇది ఒక శరణాగతి అనే భావన. ఎగ్జాంపుల్కి ఒక నాసికుడు సముద్రంలో నావికుడు పడవ తొక్కుతూ ఉంటాడు. తన శక్తి మేరకు చక్రం తిప్పుతాడు. పడవను సరైన దిశలో నడపడానికి చక్రం తిప్పుతాడు, కృషి చేస్తాడు, కష్టపడతాడు. కానీ గాలి ఎటువైపు వస్తుందో, అలలు ఎలా ఉప్పొంగుతాయో, ఆఖరికి పడవ ఎటు చేరుతుందో అతని చేతిలో అస్సలు ఉండదు. అదేవిధంగా మనిషి కూడా కృషి చేయాలి, కానీ చివరికి ప్రయాణం ముందే నిర్ణయింపబడి ఉంటుంది. ఇది విషయం గుర్తుంచుకోవాలి. ఈ సత్యం మనకు ఎప్పుడైతే ఉంటుందో రెండు గొప్ప వరాలనిస్తుంది. మొదటిది మానసిక ప్రశాంతత, రెండవది ఏమవుతుందో అన్న భయం కూడా లేకుండా ఈరోజు మనం చేయాల్సిన దాన్ని ప్రశాంతంగా చేస్తాం.
ఇక రెండవది దైవ విశ్వాసం. ఎన్ని కష్టాలు వచ్చినా ఇది కూడా నా ప్రయాణ భాగమే, చివరికి నేను చేరవలసిన స్థలానికే నేను తీసుకువెళ్తుంది అనే నమ్మకాన్ని మీకు కలగజేయడం. కర్తవ్యం చేయడంలోనే హక్కు ఉంటుంది, కానీ ఫలితంపై కాదు. కాబట్టి ఎక్కువగా ఆలోచించకుండా, ఫలితంపై ఆశలు లేదా భయాలు పెట్టుకోకుండా కేవలం నీ కర్తవ్యాన్ని మాత్రమే చేసుకుంటూ పోవాలి. జీవిత రహస్యం ఇదే. మనం అనుకున్నట్లే అన్నీ జరగవు అనేది, కానీ జరిగినవి మన కోసమే జరుగుతాయి. ఆ విశ్వాసం కలిగితే చాలు, మనసు తేలికపడుతుంది, జీవితం అనేది అర్థమవుతుంది. కాబట్టి ఎక్కువగా ఆలోచించొద్దు మిత్రమా. నీవు చేయాల్సిన పనిని హృదయపూర్వకంగా చేసేసి మిగతాదంతా భగవంతుడి పథకం ప్రకారమే జరుగుతుంది. అలాగే జరగనివ్వు. నీ ప్రయాణం ఎటు వెళుతుందో అది ముందే రాసి ఉంది కాబట్టి భయపడకుండా విశ్వాసంతో ముందుకు వెళ్ళు. అంతా మంచే జరుగుతుంది. నీ పుట్టుక కూడా నీ చేతిలో ఉండదు, నీ మరణం కూడా నీ చేతిలో ఉండదు. అలాంటప్పుడు మధ్యలోని ప్రయాణమే నీది. ఆ ప్రయాణంలో నువ్వు ఎంత సత్యం, ధర్మం, కర్మతో నడుస్తావో అదే నీ కర్తవ్యం. మనిషి ఎక్కువగా ఆలోచిస్తే ఆలోచనల్లోనే చిక్కుకుపోతాడు. ఆందోళనతో, భయంతో, సందేహాలతో అతని ధైర్యాన్ని కొట్టివేస్తాయి. కానీ నిజమేంటంటే ఆందోళన పడి చేసే పని అనేది ఏమీ లేదు. ఎందుకంటే మీ జీవితంలో జరగబోయే ప్రతి ఘట్టం, ప్రతి అనుభవం, ప్రతి ఫలం ముందుగానే నిర్ణయించబడి ఉంటుంది. కాబట్టి నీకు కావాల్సింది ఒక్కటే, ధైర్యంగా నీ కర్తవ్యాన్ని నిర్వర్తించడం. నువ్వు సత్కార్యాలు చేస్తే నీ ప్రయాణం శాంతితో ఉంటుంది. చెడు కార్యాలు చేస్తే నీ ప్రయాణం కష్టాలతో ఉంటుంది. కానీ ఆ మార్గం ఎక్కడ ముగుస్తుందో దాన్ని మార్చడం మాత్రం నీ చేతుల్లో ఉంటుంది. ఎక్కువగా ఆలోచించటం వల్ల భవిష్యత్తు మారదు, కానీ వర్తమానం మాత్రం నాశనమవుతుంది. నీ ఆందోళనలు ఫలితాన్ని ఏమీ మార్చలేవు, కానీ నీ ప్రయత్నాన్ని మాత్రం బలహీనపరుస్తాయి. నమ్మకంతో ఉండి ముందుకు సాగితే సంతోషంగా జీవించటం నేర్చుకుంటావు. కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సింది, నువ్వు ఎంత కష్టపడ్డావో, ఎంత నిజాయితీగా జీవించావో, ఎంత నమ్మకంగా పోరాడావో అది నీ శక్తి. కానీ ఫలితం దైవాధీనంలో ఉంటుంది. ఇక అప్పుడు ఎందుకు ఆందోళన? అందుకని అతుగా ఆలోచించటం, శాంతంగా ధైర్యంగా జీవించు. మన ఆలోచనలు విత్తనాలు లాంటివి మిత్రమా, కానీ ప్రతి విత్తనం మొలకెత్తదు.
మనం శ్రమించి నాటినా, శ్రమించి పెంచినా చివరికి ప్రకృతి చేతే నిర్ణయింపబడి ఉంటుంది. ఫలితం కూడా అలాగే ఉంటుంది. అలాగే మనం ఎంత ఆలోచించినా దైవం రాసింది తప్ప మరేమీ జరగదు కదా. నువ్వు కష్టపడతావు, కానీ ఫలితం ఎప్పుడు వస్తుందో, ఎటువంటి రూపంలో వస్తుందో సమయం నిర్ణయిస్తుంది, కాలం నిర్ణయిస్తుంది. ఆ సమయం వచ్చే వరకు ఆందోళనతో మనస్సు కృంగిపోకుండా ఆ ఫలితం వచ్చే సమయానికి నీలో శక్తి మిగలదు. కాబట్టి ఆత్మధైర్యం కాపాడుకోవడమే ప్రధాన బోధ. నీకు సరైనది, నీకు అవసరమైనదే, నీ ఆత్మకు మేలు చేసేదే దైవం ముందుగానే నిర్ణయించి ఉంటుంది. మనిషి దానిని త్వరగా తెలుసుకోవాలి. ఆతృత పడతాడు తెలుసుకోవాలని, కానీ దైవం చేసే ప్రతి ఆలస్యం కూడా ఒక పరీక్షే, ఒక బోధనే. గుర్తుంచుకో మిత్రమా, అర్థం చేసుకోండి. ఒకసారి అర్జునుడు ఇలా అడిగాడట, ప్రభు, నేను ఎన్నో ఆలోచన చేస్తూ ఉంటాను, యుద్ధంలో గెలుస్తానా ఓడిపోతానా, భవిష్యత్తు ఏమవుతుంది అని. అప్పుడు అర్జున, నువ్వు నీ కర్తవ్యాన్ని చెయ్యి, గెలుపు ఇంకా ఓటమి గురించి ఆలోచించడం నీ పని కాదు అని ఆ గమ్యం ముందుగానే రాసి ఉంది. నీకు అవసరమయ్యేది ధైర్యం మాత్రమే, కర్మపై నిబద్ధత, మిగతా అన్నిటినీ నా చిత్తానికి వదిలేయన్నాడట. ఇక అర్జునుడు ఆ బోధతో తన మనస్సును ప్రశాంతంగా చేసుకున్నాడు. ధైర్యంగా యుద్ధం చేశాడు. గెలుపు అతని కర్మ వల్ల వచ్చింది కాదు, అతని ధైర్యం వల్ల వచ్చింది. కానీ ఆ గెలుపు దైవం ముందుగానే రాసి ఉంచింది. అర్థమైంది కదా? ముఖ్యంగా మనిషి జీవితంలో ఎప్పుడు కూడా నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటో తెలుసా? రేపు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఆతృత పడవద్దు. ఎందుకంటే అది నీకు తెలిసినప్పటికీ తెలియకపోయినప్పటికీ అదే జరుగుతుంది కాబట్టి. ఏది జరగాలో అతిగా ఆలోచించటం వల్ల వర్తమానం మాత్రం నాశనమవుతుంది. నువ్వు రేపటి గురించి భయపడుతూ ఉంటే నేటి అవకాశాలన్నీ కూడా కోల్పోతావు కదా. నిజమైన శక్తి నీ కర్మలో ఉంది. నువ్వు చేస్తున్న ప్రతి కృషి నీ ఆత్మకు బలాన్నిస్తుంది. దైవం పైన విశ్వాసం ఉంచండి. జీవన రహస్యం విశ్వాసం ఉన్న చోటే భయం ఉండదు. ఇక భయంలోని చోట ధైర్యం పుడుతుంది. ధైర్యం ఉన్న చోట విజయం ఉంటుంది. గుర్తుంచుకొని ఈ జీవిత రహస్యాన్ని తెలుసుకోండి. విన్నారు కదా అండి, ఈ Motivetional వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching.